నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం. సార్ పెద్దలందరికీ నమస్కారం. ఆగండి సార్, పెద్దలందరికీ నమస్కారం. మా రామకృష్ణ గారు చేసిన తప్పేటో చెప్పాలి సార్. మీరు అందరూ ఇక్కడికి వచ్చేసారు.
మాకు మొదట టికెట్ ప్రకటించినట్టే మళ్ళీ మాకు టికెట్ కావాలి.
మా రామకృష్ణ మాకు అదే కావాలి. మనకి Rajahmundry rural, Rajahmundry rural, Rajahmundry rural Janasena అధినేత పవన్ కళ్యాణ్ మన టికెట్ లేదన్నాడు.
స్వామి కూడా అక్కర్లే,
ఎవరికో అనౌన్స్ చేశారు. మరి ఆ రోజున మీకు పెద్దల అధికారంతో వచ్చిన పరిశీలనందరూ కూడా మీకు ఆ టికెట్ కన్ఫర్మ్ చేసి ఈ రోజున మీకు పార్టీకి సంబంధించి అభ్యర్థిగా నిలబెట్టారు.
మీకెందుకు ఇచ్చారండి అదే టికెట్?
మరి ఇది ఇది రామకృష్ణ రెడ్డి గారు చేసిన తప్పేంటి?
ఉండు, ఇను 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 పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేయలేదు. ఆయన అవతల క్యాండిడేట్ ఆయనే అనౌన్స్ చేసుకున్నాడు.
ఆయన కాదండి, పవన్ కళ్యాణ్ గారు ఆయన విన్నామండి.
పవన్ కళ్యాణ్ గారు మన వర్క్ ఆ రోజున ఆ టికెట్ ఏ ఆగండి. ఆ రోజున పవన్ కళ్యాణ్కి టికెట్ ఇవ్వలేని టైంలో
మా టికెట్ మాకు కావాలి.
ఏమండి? అన్యాయం అయిపోతాం, కార్యకర్తలు అందరూ అన్యాయం అయిపోతాం, కార్యకర్తలు అందరూ అయిపోతాం.
సార్ సార్ దయించి ఎవరు మాట్లాడద్దు. తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది సీట్లలో నెంబర్ వన్ సీట్ ఏదన్నా ఉందంటే మా రామకృష్ణారెడ్డి గారే. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో రెడ్డి అన్నకి టికెట్ లేదు, ఒకరు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఇచ్చారు. ఈ సీటు తీసేస్తే ఇంక రెడ్డి అన్నది లేదు. ఇప్పటికే ఇప్పటికే ఆగండి, ఆగండి. TDP అంటే చౌదరీస్ పార్టీ అంటారు. మా రెడ్లు ఇప్పుడు మేము ఎలాగ తలెత్తుకు తిరగాం. ఇప్పుడు మాకు ఈ సీట్ తీసేస్తే ఈ తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఎక్కడ మాకు రెడ్లకు సీట్ లేదు. మేము ఎలా తలెత్తి తిరగాం? ఇప్పుడు మమ్మల్ని పీక తీ ఇప్పుడు ఇప్పటికే మమ్మల్ని పీక తీసేస్తున్నారు. ఏమే
బీజేపీ వాళ్ళు ఈ తమిళ రాజంపేట అడుగుతున్నారు, అవి బాధేసి ఇక్కడే వస్తుంది పడండి.
ఆగండి ఒకసారి, ఏమండి ఆగండి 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 ఒకసారి. కాదు, అది కాదండి, అది కాదు, అది కాదు, అది కాదు, ఆగండి ఆగండి, అది కాదు పాయింట్. బీజేపీ వాళ్ళు పది సీట్లు మాకు నక్కి సీట్లే కావాలన్నారు. అనపత్తాలైనా నగ్గుతారా? వాళ్ళు క్యాడర్ ఉంది వాళ్ళకి. ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు?
ప్రణయ్య, ప్రణయ్య, వినండి. మన పరిశీలకులు, మన ఇన్ఛార్జి రంగారావు గారు వచ్చారు, చంద్రబాబు గారి తరఫున మాట్లాడటానికి వచ్చారు. నేను నా ఆత్మీయ మిత్రుడిగా నేను వచ్చాను, నాకు ఎవరో చెప్పలేదు వచ్చాను. ఒకటి, మీకెంత బాధ మీ అందరికంటే ఎక్కువ బాధ నాకుంది. మూలారెడ్డి గారితో నాకు ఉన్న అవినాభావ సంబంధం అలాంటిది. ఇవాళ న్యాయం జరగాలని కోరుకుంటున్నాడు ప్రథముడిని. న్యాయం ఇవాళ న్యాయం జరగాలని కోరుకునే వాళ్ళు నేను ఒకడిని. ఎందుకంటే మూలారెడ్డి గారితో నాకున్న అవినాభావ సంబంధం అది. ఇవాళ న్యాయం జరగాలి. మీ మీ అందరి ఉద్దేశాలు పైకి తీసుకెళ్ళడం కోసం నా ప్రయత్నం నేను చేస్తానే ఉన్నాను. ఇవాళ రేపు కూడా చేస్తానే ఉంటాం. న్యాయం జరుగుతున్న నమ్మకంలో మేము ఉన్నాం. కొంచెం ఆవేశ ఆవేశాలు కాకుండా కొంచెం కొంచెం ఓపిక పట్టండి. న్యాయం జరుగుతున్న నమ్మకం నాకు, విశ్వాసం నాకు ఉంది. బాబు గారి దృష్టిలో కూడా పెడుతున్నాం. ముఖ్యంగా మన రంగారావు గారు ఉన్నారు, రాజప్ప గారు.
మేమంతా
మేమంతా మేమంతా మేమంతా మేమంతా మేమంతా మేమంతా మేమంతా మేమంతా రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పోరాట యోధుడు రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పోరాట యోధుడు రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పోరాట యోధుడు రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. మేమంతా.